బాగానే ఉందా? ఎన్నో రోజు
అయితే పీపుల్ ఉంది సార్. సో అందుకని కీమోథెరపీ.
మీ పేరన్నా ఆండ్రియా. ఎంతమంది పిల్లలు? ఏం ప్రైవేట్ డాక్టర్లు ఎవరైనా చూసారా?
పేషెంట్ మా దగ్గరికి ఆండ్రియా అనే పేషెంట్ ఓపీకి వచ్చారనమాట. వచ్చేటప్పుడు కళ్ళంతా పచ్చగా ఉన్నాయి, యూరిన్ అంతా పచ్చగా వస్తున్నారు, మోషన్ అంతా తెల్లగా వస్తుంది, ఒళ్ళంతా దురద దురద వీటితో వచ్చారు మా దగ్గరికి. సో అన్ని పరీక్షలు చేశాక పెరియాంపులరీ గ్రోత్ అంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉందని చెప్పేసి నిర్ధారణ చేసుకొని ఎనస్థీషియా డాక్టర్ గారితో, కార్డియాలజీ డాక్టర్ గారితో అందరితో మాట్లాడి ఫిట్నెస్ తీసుకొని ఒక complex operation, Whipple's procedure, pancreatico duodenectomy surgery చేశాము. అంటే పేగుని దగ్గర దగ్గరగా నాలుగు చోట్ల అతకబెట్టాల్సిన ఆపరేషన్ అది. సో ఏ ఒక్క అతకబెట్టిన పేగు లీక్ అయినా పేషెంట్ ప్రాణానికి కూడా ముప్పు ఉంటుంది. అలాంటి ఆపరేషను జీజీహెచ్లో ఎనస్థీషియా వాళ్ళ కోఆపరేషన్తో ఆరేడు గంటల ఆపరేషను చాలా సులువుగా చేసి పేషెంట్ని ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నందుకు మేమంతా చాలా ఆనందంగా ఉన్నాము. ఈ డిస్ ఇంత ఇంత కాంప్లెక్స్ ఆపరేషను జీజీహెచ్లో చేయడానికి గౌరవనీయులు సూపరింటెండెంట్ సార్ కిరణ్ కుమార్ సార్ గారికి, ఎనస్థీషియా హెచ్ఓడి పోలయ్య సార్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Eluru.
Eluru దగ్గర అమ్మపాలెం అండి. ఏలూరు దగ్గర అమ్మపాలెం.
ఇట్రా అమ్మా, అమ్మా ఇట్రా, అటు నుంచి తిరిగి అటు వెళ్ళు
ఎంతసేపు ఆగడు, మూడు సార్లు చెప్పాను. తోసుకొని తోసుకొని ఈ గోలే, ఏం తోసుకొని వెళ్తావు?
అమ్మాయి, వాళ్ళని అటు పంపించు.
ఏలూరు కాడ అమ్మపాలెం.
అమ్మపాలెం, ఏలూరు దగ్గర.
అమ్మపాలెం. అవును.
హ్యాపీగా ఉందండి. చాలా బాధతో వచ్చాము, ఇప్పుడు హ్యాపీగా వెళ్తున్నామండి. ఇప్పుడు చాలా బాగా సార్ గారు బాగా చూశారు.
ఈ ప్రైవేట్ హాస్పిటల్ ఎంత అయింది తెలుసా?
తెలీదు సార్.
పది లక్షల పైన అయింది అంటున్నారు. మరి ఇక్కడ హాస్పిటల్ ఉచితంగా చేశారు.
అవునండి.
అలా మేలు చేశారు.
మనకి వీళ్ళకి అబ్స్ట్రక్టివ్ జాండీస్ అంటారు. జాండీస్లో కూడా మనం చూస్తామంటే పలు రకాల జాండీస్లు ఉంటాయి. Infective jaundice, pre hepatic, hepatic, post hepatic అంటారు. ఈ పోస్ట్ హెపాటిక్ యూజువల్గా అబ్స్ట్రక్టివ్ జాండీస్గా తీసుకుంటాం. సర్జికల్ జాండీస్గా మనం తీసుకుంటూ ఉంటాం. సర్జికల్ జాండీస్కి కారణం రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి స్టోన్ డిసీజ్, ఒకటి మ్యాలిగ్నెంట్ డిసీజ్. ఈ మ్యాలిగ్నెన్సీ కూడా కామన్గా వచ్చేది ఒక ప్యాంక్రియాస్లో వచ్చే క్యాన్సర్స్ యూజువల్గా పెయిన్లెస్ ప్రోగ్రెసివ్ జాండీస్గా తీసుకుంటూ ఉంటాం. పెయిన్ ఉండదు, కంటిన్యూస్గా పెరుగుతూ ఉంటుంది, జాండీస్ తీవ్రం అవుతూ ఉంటుంది, ఇరవై మిల్లీగ్రాములు థర్టీ మిల్లీగ్రామ్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అదే టైంలో ఒళ్ళంతా పచ్చగా అయిపోయి ఒళ్ళు దురదలు వచ్చేసేసి యూరిన్ కూడా బా పచ్చగా వచ్చేసి ప్రాణపర గండంలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. దీనికి మందులతో తగ్గదు. బట్ ఆండ్రూస్ కూడా కొన్ని లోకల్ ట్రీట్మెంట్స్, ఏదో నాటు వైద్యం కూడా తీసుకొని అవన్నీ కుదరక ఇహ గుంటూరు అయితే బాగుంటుందని మన దగ్గర రావడం జరిగింది. ఇక్కడ కూడా భయం భయంగా వచ్చాడు. మొత్తానికి ఇక్కడ కొన్ని పరీక్షలు చేశారు. Upper G I endoscopy, lower G I endoscopy, ultrasound, C T scan ఇవన్నీ చేసి ఇదంతా కూడా పెరియాంపులరీ గ్రోత్గా నిర్ణయించి ప్రీ ఆపరేటివ్గా డ్రైనేజ్ పెట్టారా?